నవరాత్రుల్లో రెండవ రోజైన శుద్ధ విదియ రోజు ప్రసాదంగా పులిహోరని సమర్పిస్తారు. గాయత్రీదేవి అవతారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. అమ్మవారికి పులిహోరని ప్రసాదంగా ఎందుకు సమర్పిస్తారు అంటే పసుపు రంగులో ఉంటుంది కాబట్టి, పసుపు శుభప్రదంగా సూచిస్తారు కాబట్టి అమ్మవారికి శుక్రవారం నాడు మామూలుగా ప్రతి గుళ్ళలో పులిహోరని నైవేద్యంగా నివేదిస్తారు. ఈ పులిహోరని చేసుకునేదానికి తయారీ విధానం చూద్దాం. అరచేతిని ముడిచినప్పుడు ఇలా ముద్దగా కలిపితే ఎంత చింతపండు పడుతుందో అంత తీసుకుని నీళ్ళల్లో నానబెట్టుకోండి. తర్వాత మనం ఒక కప్పు నిండా పులిహోర కోసం బియ్యాన్ని తీసుకుంటున్నాను. దీన్ని నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కనుంచండి. ఆ తర్వాత నీళ్ళని వడకట్టి శుభ్రంగా కడిగేసి మనం కుక్కర్లోకి తీసేసుకుంటున్నాను. ఒక గ్లాస్ నీళ్ళు వేసి, నేను ఒక కప్పు తీసుకున్నాను కదా, రెండు కప్పుల నీళ్ళు వేసి కుక్కర్లో పెట్టి ఒక మూడు విజిల్స్ వరకు తెప్పించుకుంటున్నాను. పులిహోర లాంటి ప్రసాదాలకి అన్నం అనేది పొడిపొడిలాడుతూ ఉండాలి. మీరు ఒకవేళ అన్నాన్ని వార్చుకునే పని అయితే కొంచెం పలుకుగా ఉన్నప్పుడే వార్చేసుకోండి. సో మనం పట్టుకుంటే కొంచెం సగం వరకే ఉడికినట్టు ఉన్నప్పుడు వంచుకుంటేనే మళ్ళీ సెగబెట్టినప్పుడు సరిపోతుంది. సో కుక్కర్ కాబట్టి మూడు విజిల్స్ సరిపోతాయి. సో ఇలా ప్రెజర్ వచ్చేసిన తర్వాత దీన్ని పక్కన ఉంచేసుకొని మనం అన్నాన్ని మొత్తం అంతా ప్రెజర్ పోయాక కుక్కర్ మూత తీస్తే బాగా పలుగ్గా ఉన్నటువంటి అన్నం అనేది రెడీ అయిపోతుంది. దీన్ని చల్లార్చి పక్కన పెట్టుకోండి. ఈలోపుగా అన్నం ప్రెజర్ పోయేలోపు మనం చింతపండు రసాన్ని తీసి పెట్టుకున్నాను. ప్లేట్లోకి ఆరబెట్టుకున్న అన్నం పూర్తిగా చల్లారిపోయేంత వరకు ఆరబెట్టండి. సో తర్వాత నెక్స్ట్ ఒక బాండీ తీసుకుని అందులోకి ఆయిల్, తర్వాత ఆయిల్ కాస్త కాగిన తర్వాత వేరుశనగ గుండ్లు, తర్వాత జీడిపప్పు ముక్కలు, తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి మనం పోపుని వేగనివ్వాలి. సన్నని మంట మీద వేగిస్తే మనకు పోపు అనేది కరకరలాడుతూ ఉంటుంది, మెత్తబడవన్నమాట. సో ఇలా వేపుకున్న వాటన్నిటిని మనం పక్కకి తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి వీటన్నిటిని పక్కకు తీసేసేయండి. అవి కాసేపు చల్లారాక క్రిస్పీగా ఉంటాయి. ఆ మిగిలిన పోపులోనే ఎండుమిర్చిని కూడా వేసేసేయండి. ఆవాలు జీలకర్రని పైకి తీయకుండా ఓన్లీ పప్పుల్ని మాత్రమే తీసాను. ఇంకాస్త పచ్చిశనగపప్పుని ఎండుమిర్చిని కూడా వేసి ఇంకాసేపు వేగిన తర్వాత మనం ఇంగువ, ఇంగువ అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, మనకు చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లోనే పచ్చి కరివేపాకును కూడా వేసి ఇంకాసేపు వేగి తర్వాత లాస్ట్లో మనం చింతపండు ముందుగా తీసి పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జుని వేసేసేయండి. ఇప్పుడు కల్లుప్పుని మన పులిహారకు సరిపోయేంత కల్లుప్పుని వేసేసేయండి. అది ఉడుకుతున్నప్పుడు ఈలోపు పక్కన ఒక పోపు గిన్నెలో ఆయిల్ వేడి చేసి అందులో పసుపు వేయండి. ఈ పసుపుని కాస్త కరిగించి స్టవ్ ఆఫ్ చేసి దీన్ని మనం ముందుగా చల్లారి పెట్టుకున్నాం కదా, ఆ అన్నంలో ఈ పసుపుని వేసేసేయండి. ఎందుకు ఇలా సపరేట్గా చేయాలి అంటే మనకు అన్నం అనేది ఈ నూనె వేసినప్పుడు చల్లబడిపోతుంది కదా, ఆ నూనె వేసినప్పుడు అనేది పొడపొడలాడుతూ ఇంకాస్త బిరుసుగా ఉండి పసుపు అంతా పట్టి చాలా పొడపొడలాడడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. కుక్కర్లోనే పసుపు వేసి పెడితే అది కొంచెం వేరే టేస్ట్ వస్తుంది కాబట్టి ఇలా సపరేట్గా వేయండి. చింతపండు గుజ్జు కూడా చాలా దగ్గరగా వచ్చేసింది. ఈ స్టేజ్లో మనం కాస్తంత బెల్లాన్ని వేసుకోవాలి. ఈ బెల్లం అనేది మన పులిహోర టేస్ట్ని చాలా ఎన్హాన్స్ చేస్తుంది. ఈ బెల్లం అంతా కరిగి ఇంకాస్త దగ్గరికి వచ్చినప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. దీన్ని కూడా కాసేపు చల్లారనిచ్చిన తర్వాత చూడండి, స్టీల్ బాండీ కాబట్టి కాస్త వేడి అనేది అలాగే ఉంటుంది. కాస్త చల్లారేంత వరకు ఉంచండి. ఇప్పుడు ముందుగా చల్లార పెట్టుకొని పసుపుతో కలుపుకున్న అన్నానికి ఈ చింతపండు గుజ్జును కూడా వేసేసేయండి. చింతపండు గుజ్జు వేడిగా ఉంటే చెయ్యి వెంటనే పెట్టకండి, గరిటెతో కలుపుకోండి. ఇప్పుడు ముందుగా సైడ్గా పక్కన తీసి పెట్టుకున్నాం కదా వేరుశనగ గుండ్లు, జీడిపప్పు ఇవంతా, ఆ వాటిని పైన చల్లి మొత్తం ఇలా కలిపేసుకుంటే మనకు ఎంతో కమ్మనైన గుడిలో పెట్టే ప్రసాదం లాంటి పులిహోర రెడీ అయిపోతుంది. చూశారు కదా, నచ్చితే మీరు కూడా ఈ నైవేద్యాన్ని సమర్పించి అమ్మవారి ఆశీస్సులను పొందండి.